గడప గడపకు అయోధ్య శ్రీరాముల వారి అక్షింతల వితరణ. పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ శ్రావణి దంపతులు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో సోమవారం జగిత్యాల పట్టణంలోని కృష్ణానగర్ బస్తీలో భక్త మార్కండేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అయోధ్య శ్రీరాముల వారి పూజిత అక్షింతలను గడప గడపకు వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ డాక్టర్ భోగ శ్రావణి దంపతులు పాల్గొని గడప గడపకు అక్షింతలు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రావణి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు మాత్రమే కాకుండా ప్రపంచ నలుమూలల్లో ఉన్న హిందువులందరి ఐదు వందల సంవత్సరాల నాటి కల నెరవేరబోతున్నటువంటి శుభతరుణం ఈ నెల ఇరవై రెండున అయోధ్య శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం జరగబోతుందని వివరించారు. అయోధ్య రాముల వారి జన్మభూమిలో శ్రీ బాలరాముడు కొలువుదీరబోతున్నారని ఈ సందర్భంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు అయోధ్య సీతారాముల పూజిత అక్షతలను ఆశీర్వాదాల రూపంలో దేశంలోని ప్రతి ఒక్కరికి అందించే విధంగా ప్రతి ఒక్క ఇంటికి చేరాలనే ఉద్దేశంతోనే ఈరోజు అయోధ్య శ్రీరాముల పూజిత అక్షింతలు గడప గడపకు అందిస్తున్నామని, ఇది తన పూర్వజన్మ సుకృతమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులతో పాటు కృష్ణనగర్ బస్తీ మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
రోజే ప్రతిష్ట అవుతుంది కదా,
ఇరవై రెండు వరకు వాటిని వాడద్దు.
ఇరవై రెండు తర్వాత వాడుకోవచ్చు మనం. మన మీద పూల మీద మీద వాడేసి దాచిపెట్టుకుని శుభకార్యాలు వాడుకోవచ్చు. ఇరవై రెండు వరకు పూజ మందిరం ఇరవై రెండు రోజు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి ఇరవై మూడు రోజు అందరూ వేసుకొని తర్వాత మిగిలిన ఏ ఫంక్షన్స్ అయినా వాడుకోవచ్చు. స్వప్న వాయిదా వేరు. ఇరవై రెండు వరకు పూజలో ఉంచాలి. ఇరవై రెండు రోజు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి ఇరవై మూడు రోజు అందరూ వేసుకొని తర్వాత ఏ ఫంక్షన్స్ ఏదన్నా వాడుకోవచ్చు.
దీపాలు ముట్టియాలి ఇరవై రెండు అప్పటిదాకా ఆ, వినియోగించుడు మాత్రం ఇరవై మూడు.
ఐదు దీపాలు. జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాకుండా ప్రపంచంలో నలుమూలలా ఉన్నటువంటి హిందువులు ఐదు వందల సంవత్సరాల కల, ఐదు వందల సంవత్సరాల నుంచి ఆ రామ జన్మభూమిలో ఆ శ్రీరాముల వారు, సీతామాత, లక్ష్మణ స్వామి వారి పరివారం అంతటితో కలిసి కొలువు తీరాలని ప్రతి ఒక్క హిందువు కలలు కంటానే ఉన్నాడు. మరి ఆ హిందూ కల నిజమయ్యే సమయం వచ్చింది, ఆసన్నమైంది. జనవరి ఇరవై రెండున సీతారామచంద్రస్వామి వారి పరివారం అంతతో కలిసి అక్కడ ప్రతిష్ఠింపబడే రోజు జనవరి ఇరవై రెండవ రోజు అతి పవిత్రమైనటువంటి రోజు. మరి శ్రీరామతీర్థ ట్రస్ట్ వారు ఒక మంచి సంకల్పం తీసుకొని ఆ శ్రీరాముడి పూజా అక్షితలు వారి ఆశీర్వాద రూపంలో ప్రతి ఒక్క ఇంటికి చేరాలి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి చేరాలి వారి దివ్యాశిస్సులు అని భావించి సంకల్పం చేసుకొని ఆ పూజాక్షితలను ప్రతి ఇంటికి చేర్చడానికి ఈరోజు అందించడం జరిగింది. దానిలో భాగంగానే జగిత్యాల పట్టణంలోని కృష్ణానగర్లో స్థానికంగా ఉన్నటువంటి మార్కండేయ ఆలయం దగ్గర నుంచి అక్కడ ఆ శ్రీరాముల వారి దివ్య సన్నిధిలో పూజ చేసి నామజపం చేసి ఆ పూజా అక్షతలని కృష్ణానగర్లోని ప్రతి ఇంటింటికి కూడా వారి శ్రీరాముల వారి ఆశీస్సులు చేరే విధంగా అక్షింతలను కూడా ప్రతి ఇంటికి కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, ఆ శ్రీరామ భక్తులందరికీ, ఆ శ్రీరామ సైన్యం అంతటికీ కూడా మరొకసారి పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు. అదేవిధంగా ధర్ముడి ఆశీస్సులుగా వచ్చినటువంటి పూజాక్షతలను పూజా మందిరంలో ఉంచుకుని ప్రతిరోజు పూజ చేసి జనవరి ఇరవై రెండు రోజు అక్కడ అయోధ్య రామ జన్మభూమిలో సీతారామచంద్రుల వారు పట్టాభిషక్తులై ఆసనం మీద ఆసీనులై కూర్చొని ఉన్న సమయంలో మనందరము కూడా దేశవ్యాప్తంగా ప్రతి గల్లీ గల్లీన, వాడ వాడన, వీధి వీధిన, ప్రతి ఇంటిలో కూడా మన ఇంటికి శ్రీరామచంద్రుడు చేరాడు, సీతామాతతో సపరివారంగా మన ఇంటికి చేరాడు అనే విధంగా ప్రతి ఇంటిలో కూడా సంబరాలు జరుపుకొని పూజలు జరుపుకొని దీపావళి పండగలాగా, మనం దీపావళి పండగ ఎలా అయితే జరుపుకుంటామో ఒక దీపావళి పండగలాగా కూడా ప్రతి ఇంటిలో కనీసం ఐదు దీపాలు వెలిగించి ఇంకా సంతోషంగా ఉన్న వాళ్ళు ఇల్లంతా కూడా దీపాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే శ్రీరామ
ఏదైతే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా రామజన్మభూమి అయోధ్య లోపల రామజన్మభూమి మందిర శంకుస్థాపన గురించి జరిగింది. ఆల్రెడీ గత ఐదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలు జరుగుతున్న ప్రక్రియ లోపల ఈ రో ఈ నెల ఇరవై రెండో తారీఖున విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం లోపల జరిగే భాగంగా అక్కడి నుంచి ప్రతి ఇంటిలో, ప్రతి వాకిల్లో కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు సమర్పించాలనే ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమం ఈరోజు చాలా బాగా జరిగింది.
శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అన్నా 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 జెండా జెండా.